భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని కోరుతూ కదం తొక్కిన ఆదివాసీలు. ఈ సందర్భంగా కొత్తగూడెం పట్టణంలో ఆదివాసీ జేఏసీ ఆధ్వర్యంలో ఆదివాసీ సాంస్కృతిక నృత్యాలతో నినాదాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదివాసీ సంఘాల జాతీయ నాయకులు నాగేశ్వరరావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం ద్వారా లంబాడీలను ఎస్టీలుగా గుర్తించలేదని, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో భారత పార్లమెంట్ సవరణ చట్టం ద్వారా లంబాడీలను ఎస్టీ జాబితాలో గుర్తించినట్లు లంబాడా నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. నాటి కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎన్నికల్లో గెలవడానికి ఒక బూటకపు హామీని లంబాడీలకు ఇచ్చిందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేత నూట నలభై తొమ్మిది జీవోను జారీ చేయించి అమాయకపు ఆదివాసీల గుంపులోకి తోడేళ్ల మందని వదిలిన మాదిరిగా లంబాడీలను ఎస్టీ జాబితాలోకి అక్రమంగా చేర్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రభుత్వం కూడా లంబాడీలకు మద్దతుగా మాట్లాడుతున్నారని, యాభై ఏళ్ల క్రితం ఎస్టీ జాబితాలో చేరిన లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తీసివేయటం ఎలా కుదురుతుంది అంటూ మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివాసీలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని విమర్శించారు. సుప్రీంకోర్టు, హైకోర్టు వివరణ అడిగినప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరైన వివరణ ఇవ్వడం లేదని, పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఆదివాసీ జనాభా నాలుగు లక్షల నుంచి పన్నెండు లక్షలు మాత్రమే పెరిగితే లంబాడీల జనాభా తొంభై ఆరు వేల నుండి నలభై లక్షలకు ఎలా పెరిగిందని, ఇది వలసలు కాదా అని ప్రశ్నించారు. గౌరవ సుప్రీంకోర్టు, హైకోర్టు, ప్రభుత్వం తక్షణమే స్పందించి లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించి న్యాయం చేయాలన్నారు.
శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా లంబాడీలు కానీ అక్కడికి ఉన్నటువంటి ప్రతిపక్ష ప్రభుత్వ పార్టీ కూడా వాళ్ళకు వస్తాదు పలుకుతూ లంబాడీలు పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా లంబాడీలు యాభై సంవత్సరాలు అయింది ఎస్టీ జాబితాలో కలిసి వాళ్ళని తీసేయడానికి కూడా అర్హత లేదని లంబాడీలు మాట్లాడడం, లంబాడీలకు వస్తాదు పలుకుతూ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా సపోర్ట్ చేయడం చాలా బాధాకరం. ఈ ప్రాంతం ఇంకా ముప్పు వస్తున్నది. రాజస్థాన్ నుండి ఇతర రాష్ట్రాల నుండి కూడా వచ్చి ఇప్పుడు మన మహారాష్ట్రలో కూడా మేము అంతటా ఒక తెలంగాణలో ఎందుకు మేము ఎస్టీలుగా ఉండాలి, మిగతా యావత్తు భారతదేశం అంతటా కూడా మమ్మల్ని ఎస్టీలో గుర్తించాలని చెప్పి వాళ్ళ ఆందోళనలు చేస్తున్నారు. మహారాష్ట్రలో కూడా ఆదివాసీలు కూడా ఇది ఆందోళన చేస్తున్నారు. లంబాడీలను ఎట్టి పరిస్థితులు కూడా ఎస్టీ జాబితాలో కలుపుద్దని మేము ముఖ్యంగా ఏమంటున్నాం అంటే త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ ప్రకారంగా three three forty two article ప్రకారంగా లంబాడీలను ఎక్కడ వాళ్ళని ఎక్కడ కలిపినట్టు కూడా లేదు, వాళ్ళని తొలగించాలని చెప్పని బేషరతుగా వాళ్ళని తొలగించేంత వరకు మా పోరాటం ఇట్లా కొనసాగుతుంది. దీని మీద ప్రతి ఒక్క ఆదివాసీ బిడ్డ అందరూ ప్రతి ఒక్కరు శ్రేయోభిలాషులు కూడా సపోర్ట్ చేస్తూ న్యాయంగా న్యాయంగా మేము కోరుతున్నాం. సుప్రీంకోర్టు కూడా సుప్రీంకోర్టు కూడా ఏమైంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను దీని ద్వారా వీళ్ళ పూర్తి సమాచారం అని చెప్పని కోరింది. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క జనాభా ఎంత, వాళ్ళ స్థితిగతులు ఏంది, వాళ్ళకి ఏం చేస్తున్నారు, వాళ్ళని ఎలా కలిపినాం అనే దాన్ని కూడా లేకుండా విచ్చలవిడిగా లంబాడీలకి ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉద్యోగాలు కానీ జాబులు కానీ కనీసం పిల్లలు చదువుకునే స్కూళ్ళల్లో కూడా వాళ్ళకు అరవై డెబ్బై ఇస్తే ఆదివాసీలకు న్యాయంగా పోరాడిన చట్టం మాది, హక్కులు మాయి, మాకు ఐదు ఆరు సీట్లు ఈవెన్ బీసీల లాగా ఇచ్చుకుంటూ పోతున్నారు.